కుంచపు రాంబాబు గారి యొక్క జీవితమే అతి కడు పేద కుటుంబంలో పుట్టిన తర్వాత ఆయన అనేక ఉద్యమాలు ఇవన్నీ చేసి సామాజిక సమస్యలను అర్థం చేసుకున్న తర్వాత ఈ సమాజంలో మార్పు కోసం నేనేదో ఒకటి చేయాలనే ఆయన యొక్క ఆశయంతోనే ఈ జేవిడి సంస్థని నిర్ణయించిన తర్వాత ఆయన ఒక స్థాయికి కడు బీద కుటుంబంలో ఉన్నోడు కూడా రియల్ ఎస్టేట్ సంస్థలో ఉద్యోగాల కోసం కాకుండా ఉపాధి అవకాశాలని ఎవరి మీదనో మనం ఆధారపడకుండా ఆదర్శంగా ఇయ్యాలని ఈ సమాజానికి ఆయన జీవిత చరిత్రని తెలియజేయాలనే దాంతోని 7వ తారీఖు రోజు రేపు భారీ ఎత్తున మేమందరం కూడా అదొక సమాజానికి ఒక నూతన ఉత్తేజాన్ని, తర్వాత జీవనోపాధి కోసం పనిచేసే యువకులు యువత అంతా కూడా ఉద్యోగాల కోసం దేనికోసం కాకుండా ఎవరి మీద ఆధారపడకుండా రాంబాబు గారి జీవితం ఏ విధమైన ఆదర్శమైందో అదే విధంగా మనం సమాజానికి తెలియజేసి పెద్ద మార్పుకి ఒక సందేశం ఇవ్వాలనేది బలమైన సంకల్పంతోనే మేము స్టార్ట్ చేశాం. దాన్ని భారీ ఎత్తున చేస్తున్నాం. వేలాదిగా జనం తరలి వచ్చి ఆయన జీవితం, ఆయన ఇచ్చే సందేశాన్ని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.